ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది మన Rajadhaani Amaravati గుండా ఏదైతే N H sixteen bypass west bypass ఇటు గొల్లపూడి నుంచి స్టార్ట్ అయ్యి కాజా వరకు ఏదైతే వస్తుందో ఆ బైపాస్ సంబంధించిన వీడియో అండి ఇది. ఇది ఈ రెడ్ సాయిల్ మొత్తం కనిపించే ఎర్రమట్టి రోడ్డు మొత్తం ఈ మధ్య కాలంలోనే ఏదైతే మన రాజధాని Amaravati లో వెంకటపాలెం దగ్గర వెంకటేశ్వర స్వామి గుడి ఉందని కదండి, ఆ పక్కన పోయే బైపాస్ అండి ఇది. దానికి సర్వీస్ రోడ్డు కొత్తగా వేశారు. ఈ విధంగా సర్వీస్ రోడ్డు వేసి దీంట్లోకి మన ఫ్లైఓవర్కి ఎక్కి ఇటు అటు Amaravati కి ఇటు గొల్లపూడికి వెళ్ళటానికి వీలుగా ఇక్కడ సర్వీస్ రోడ్డు ప్రారంభించారండి, స్టార్ట్ చేశారు. చూడండి, ఇదంతా వర్క్స్ చేస్తున్నాయి. ఇంకా ఫైనల్గా దీని మీద బీటీ లేదా కాంక్రీట్ రోడ్డు వేస్తే వేస్తే వర్క్స్ కంప్లీట్ అయిపోతాయి. కాకపోతే ఏంటంటే మీరు చూస్తున్నది ఇది ముందు ఒక బ్రిడ్జ్ అండి, ఒక కాలువ పైన వచ్చే బ్రిడ్జి. దీని కన్స్ట్రక్షన్ కూడా చాలా పెండింగ్ ఉన్నాయి. ఏదైనా కానీ ఈ మొత్తం వర్క్స్ అవ్వాలంటే బహుశా ఇంకో వన్ ఇయర్ పడుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే చాలా పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి మన రాజధాని Amaravati లోకి ఎంటర్ అవ్వాలంటే మన గొల్లపూడి నుంచి బైపాస్లోకి, వెస్ట్ బైపాస్లోకి ఎంట్రన్స్ అయ్యి దాదాపు మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ఈ బ్రిడ్జి ద్వారా జర్నీ చేస్తే ఇది ఏదైతే మన వెంకటపాలెం దగ్గర ఇది సర్వీస్ రోడ్డు, ఆ సర్వీస్ రోడ్డు గుండా మన Amaravati కి వెళ్ళొచ్చు. అక్కడ అలా వెసులుబాటు ఉందండి. అందుకనే ముందు ఇది ముందు హైదరాబాద్ నుంచి వచ్చేవారికి కొంచెం వెసులుబాటుగా ఉంటుందని ముందు ఈ నాలుగైదు కిలోమీటర్ల బ్రిడ్జ్ వరకు తొందరగా క్లియర్ చేస్తున్నారండి. ఇప్పుడు మనకు చూ దూరంగా కనిపిస్తుంది మన వెంకటపాలెం వెంకటేశ్వర స్వామి గుడి ప్లస్ ఆ సిఆర్డి ఆఫీస్కి వాటికి వెళ్ళటానికి కనిపించే సీడ్ యాక్సెస్ రోడ్ అండి, ఆ వాహనాలు అది. దాని మీదుగా ఈ ఫ్లైఓవర్ మటుకు చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. అలాగే కృష్ణానది మీద కూడా వారధి దాదాపు మూడు కిలోమీటర్ల వరకు నిర్మించారు. అవి కూడా చాలా వరకు కంప్లీట్ అయినాయి. కాకపోతే కొంచెం ఇలాగా సాయిల్ ఫిల్లింగు అవి వర్క్స్ కొంచెం ఉన్నాయండి, దానివల్ల కొంచెం లేట్ అవుతుంది. అక్కడక్కడ బ్రిడ్జ్ వర్క్స్ కూడా కొన్ని మధ్యలో జాయింట్లు అవన్నీ కూడా ఇలాగ సైడ్ వాల్స్ కూడా కొంచెం వర్క్స్ ఉన్నాయండి పెండింగు. ఇవన్నీ కూడా ఒక ఐదారు నెలల్లో అయితే మెయిన్ ముందు రాజధాని Amaravati లోకి ఏదైతే గొల్లపూడి నుంచి ఇటు కృష్ణానది మీదుగా రావడానికి వీలుగా దీన్ని రెడీ చేస్తున్నట్టు అనుకుంటున్నారు. చూడండి, సీడ్ యాక్సెస్ రోడ్ అది. ఇప్పుడు మనం ప్రస్తుతానికి మన హైదరాబాద్ నుంచి ఇటు ఇతర ఏరియాల నుంచి, ఖమ్మం ఏరియాల నుంచి మన ఏదైతే హైకోర్టు పని మీద సిఆర్డి ఆఫీస్ కానీ ఇతర వర్క్స్ మీద Amaravati కి రావాలంటే మొత్తం అది గొల్లపూడి, భవానీపురం, అమ్మవారి గుడి, కృష్ణ మన కృష్ణానది వంతెన మొత్తం బ్యారేజ్ మీదుగా రావాల్సి వస్తుంది. చాలా వరకు ట్రాఫిక్ దాదాపుగా పదకొండు కిలోమీటర్ల పైనే ఇది డిస్టెన్స్ ఉంటుందండి. మంతెన సత్యనారాయణ ఆశ్రమం మీదుగా నా బాబు గారు ఇల్లు మీదుగా రావాల్సి వస్తుంది. అదే ఈ బ్రిడ్జి కానీ ఈ ఫ్లైఓవరు ఈ కృష్ణానది వంతెన బ్రిడ్జి కంప్లీట్ అయితే జస్ట్ టెన్ మినిట్స్లో మన Rajadhaani Amaravati లోకి Amaravati లోని సీడ్ యాక్సెస్ రోడ్లకు చేరుకోవచ్చు. చాలా వరకు టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే అటునుంచి మన వైజాగ్ నుంచి వచ్చే వారికి కూడా వెస్ట్ బైపాస్ గుండా డైరెక్ట్ రాజధానికి ఈ విట్టు విద్యా సంస్థలకు మరియు సెక్రటరీకి కానీ హైకోర్టులు వర్కులు ఇతర పనుల మీద వచ్చే వారికి చాలా ఈజీగా ఉంటుంది ఈ రోడ్డు. చూడండి, ఇదండి వర్క్స్ అని చాలా వరకు వన్ సైడు ఈ కాంక్రీట్ పైన ఫ్లైఓవర్ మీద కాంక్రీట్ బ్రిడ్జ్ మీద వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయినాయి. ఇంకా అక్కడ కొంచెం ప్యాచ్ వర్క్లు అంటే జాయింట్లు వాటి వర్క్స్ అవి జరుగుతున్నాయి. ఇవన్నీ కంప్లీట్ అయిపోతేనే తొందరలో దీనికి ఒక ఐదారు నెలల్లో బహుశా దీన్ని మళ్ళా ఓపెన్ చేసి అటు గొల్లపూడి నుంచి అటు హైదరాబాద్ నుంచి గొల్లపూడి ద్వారా ఇటు సీడ్ యాక్సెస్ రోడ్లోకి ఎంటర్ అవడానికి వీలుగా వర్క్స్ అన్ని కంప్లీట్ చేస్తున్నారు. ఈ బ్రిడ్జిని నవయుగ మరియు అదానీ కంపెనీ వారు ఇద్దరు కలిసి సంయుక్తంగా ఇది నిర్మిస్తున్నారు. దీన్ని కృష్ణానదిపై దీని పొడవు వచ్చి ఇటు వెంకటపాలెం నుంచి అటు సూరాపాలెం వరకు దాదాపుగా త్రీ పాయింట్ వన్ కిలోమీటర్ వరకు ఉంటుందండి. ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోతే రాజధానికి రాకపోకలు వీలుగా ఉంటుందని Apcrda వారు చాలా ఫాస్ట్గా ఈ మధ్యకాలంలో నారాయణ గారు కూడా వచ్చి ఈ బ్రిడ్జి స్టేటస్ అన్నింటినీ ట్రయల్ రన్ వేసి చూడటం జరిగింది. తొందరలో దీన్ని ప్రారంభించడానికి చాలా ముమ్మరంగా వర్క్స్ చేపించే పనిలో ఉన్నారు. మిగతా వర్క్స్ ఏదైనా కానీ ముందు గొల్లపూడి నుంచి ఇటు వెంకటపాలెం వరకు మట్టుకు వర్క్స్ చాలా ఫాస్ట్గా చేయాలని చూస్తున్నారు. ఈ ఇది ప్యాకేజ్ ఫోర్లో భాగంగా మన ఇది గొల్లపూడి నుంచి ఇటు కాజా టోల్ గేట్ వరకు ఈ రెండు సంస్థలు కలిసి నిర్మిస్తున్నాయి. ఇది ఈ మధ్యకాలంలో కొంచెం ఫాస్ట్గా వర్క్స్ జరుగుతున్నాయి. అంతకుముందు ఈ పాత గవర్నమెంట్ దీనికి సహకరించకపోవడం వల్ల దీన్ని కొంచెం డిలే అయినాయి. అదీగాక అసలు దీని ప్లాన్ వచ్చి కృష్ణానది పైన ఏదైతే ఐకానిక్ బ్రిడ్జి కట్టాలని ప్లాన్ చేశారు. కాకపోతే ఏంటంటే ఈ ఈ ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణానికి వ్యయం కొంచెం ప్లాన్లో కొంచెం వ్యయం ఎక్కువ అవుతుందంటే దాన్ని గత ప్రభుత్వం మేము ఆ అమౌంట్ని అడ్జస్ట్ చేయము, మీరు డైరెక్ట్గా మీరు ఏదైతే టెండర్లో అమౌంట్ వస్తుందో దాని ప్రకారమే వర్క్స్ చేయమని చెప్పారండి.
అందువల్ల ఈ వారు కొంచెం డిజైన్ విషయాల్లో కూడా కొంచెం తర్జన భర్జన పడి వర్క్స్ డిలే అవ్వడం జరిగింది. ఇప్పుడైతే చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. దీన్ని మరలా ఏ విధంగా దీన్ని డిజైన్ మార్చ మార్చే వీలు లేకపోవడంతో వీటినే కొనసాగిస్తున్నారు. ఇది ఫ్రెండ్స్, ఆల్రెడీ దీని మీద ఒక ఈ కన్స్ట్రక్షన్ కంపెనీ చెందిన టిప్పర్లు, లారీలు అన్నీ తిరుగుతున్నాయి. టూ వీలర్స్ మటుకు అటు గొల్లపూడి నుంచి వచ్చే వారికి కూడా కొంచెం అనుమతిస్తున్నారు. ఇలా కొంచెం ప్యాచ్ వర్కులు తప్ప మొత్తం ఆటోమేటిక్గా మొత్తం చాలా వరకు వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. కాకపోతే ఎవరు టూ వీలర్స్ కానీ వారు కానీ దయచేసి ఈ బ్రిడ్జి మీదకి రావద్దు. ఎందుకంటే చాలా వరకు వర్క్స్ మధ్య మధ్యలో గ్యాప్లు అవి ఉన్నాయి. ఎందుకైనా డేంజర్ అండి, వద్దు, రావద్దు, దయచేసి జర్నీ చేయొద్దు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.